మేషరాశి. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మేషరాశి వారికి సాంఘిక సంబంధాలు బలపరుచుకునే విధంగా ప్రయత్నాలు చేస్తారు. సంఘంలో గుర్తింపు, గౌరవం పెంపొందించుకుంటారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కొత్త కార్యక్రమాలకి శ్రీకారం చుడతారు. ధైర్యంగా, నమ్మకంగా పనులు శ్రీకారం చుట్టి చురుకుగా, ఉత్సాహంగా ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు అధికం చేస్తారు. అంతేకాకుండా భాగస్వామితో కలిపి ఆధ్యాత్మిక ప్రదేశాలు సందర్శించడానికి ప్రయత్నాలు చేస్తారు. గృహ వాతావరణం అనుకూలంగా ఉంటుంది.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశి వాళ్ళకి పాత రుణాలు ఏమన్నా ఉన్నట్లయితే అవి తీర్చేయడానికి ప్రయత్నం చేస్తారు. కొత్త రుణాల కోసం కూడా ప్రయత్నాలు చేయడం అనేది జరుగుతుంది. అలాగే వ్యక్తుల మీద పోటీతత్వం పెరుగుతుంది. రోగనిరోధక శక్తిని పెంచుకునే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దూర ప్రయాణాలు చేయడానికి ఆసక్తి, ఉత్సాహాన్ని చూపిస్తారు. తోబుట్టువులతో, మిత్రులతో కలహాలు రాకుండా తగిన విధంగా అపార్థాలకు దూరంగా ఉంటూ నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
మిథున రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వ్యక్తుల సహకారం బాగుంటుంది, క్రియేటివిటీ బాగుంటుంది, నూతన ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. అలాగే పెట్టుబడుల కొరకు ప్రయత్నం చేస్తారు. అలాగే ఇష్టమైన వ్యక్తులతో కలిపి విందు వినోదాల్లో పాల్గొనడానికి ప్రయత్నం చేస్తారు. కానీ వీలైనంత వరకు వ్యక్తులతో విభేదాలు రాకుండా చూసుకోవాలి. అలాగే ఇష్టమైన వ్యక్తులతో విభేదాలు రాకుండా, మాట పట్టింపులు లేకుండా, ముఖ్యంగా సంతాన వర్గం, జీవిత భాగస్వామితో అనుకూలమైన వాతావరణాన్ని సృష్టించుకుంటూ ముందుకు వెళ్ళడానికి ఎక్కువ శాతం కృషి చేయాలి. రావలసిన ధనం సమయానికి అందే అవకాశాలు కూడా అధికంగా ఉన్నాయి.